రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు సత్తెనపల్లి సివిల్ జడ్జి అధ్యక్షతన సత్తెనపల్లి మండల న్యాయ సేవాధికార కమిటీ ఆధ్వర్యంలో సత్తెనపల్లిలో ఉన్న న్యాయమూర్తులు, న్యాయవాదులు, 4 కోర్టుల సిబ్బంది, న్యాయవాద గుమస్తాలు, పట్టణ పోలీస్ సిబ్బంది, వేద జూనియర్ కళాశాల విద్యార్థినులు మరియు సరస్వతి శిశు మందిరం విద్యార్థులు ఈ భారీ ర్యాలీలో పాల్గొన్నారు.
యార్డ్ ఆవరణలో ఉన్న న్యాయస్థానాల ప్రాంగణం నుండి ర్యాలీ బయలుదేరి అక్కడ నుంచి గడియారం స్తంభం వరకు వాక్ నిర్వహించారు. హెల్మెట్ లేని ప్రయాణం చట్టరీత్యా నేరం, లైసెన్స్ లేని ప్రయాణం నేరం, అతివేగం ప్రమాదకరం, తల మీదే రక్షణ మీదే అనే నినాదాలు చేస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. సత్తెనపల్లి సివిల్ జడ్జ్ మరియు సత్తెనపల్లి మండల న్యాయ సేవాధికారి committee chairman CH Venkata Naga Srinivasarao helmet లేని ప్రయాణం ప్రమాదకరం మరియు శిక్షార్హం ర్యాలీలో పాల్గొని ప్రసంగించారు.
గౌరవ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు మన సత్తెనపల్లిలో న్యాయమూర్తులందరూ, అదేవిధంగా బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి advocates, court staff, motor vehicle inspector గారు, అదేవిధంగా వారు ట్రాఫిక్ వాళ్ళు, పోలీసు వాళ్ళు, స్టూడెంట్స్ అందరూ కూడా ఈ హెల్మెట్ మీద టూ వీలర్స్ ఎవరైతే రైడ్ చేస్తున్నారో వాళ్ళు, పిలియన్ రైడర్ కూడా వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలన్న ఉద్దేశంతో మన రాష్ట్ర హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఇది ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్, అదేవిధంగా మండల లీగల్ సర్వీసెస్ కమిటీస్ ఆధ్వర్యంలో అన్ని చోట్ల కూడా అవగాహన కార్యక్రమం ఏర్పరిచాము. మనం ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిపోయాడంటే హెల్మెట్ పెట్టుకోకుండా ఏదైనా హెడ్ ఇంజరీ అయితే, బాడీలో ఎక్కడైనా ఇంజరీ అయితే పర్వాలేదు, కానీ హెడ్ జరిగిందంటే బ్రతకడం అనేది కష్టం. ఇన్ కేసు ఆ వ్యక్తి చనిపోతే ఆ ఒక్కతంతో సరిపోదు, ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీద పడిపోతుంది. ఇంటి యజమాని ఎప్పుడైతే లేకపోతారో కుటుంబం మొత్తం కూడా అనాథల కింద మారాల్సి వస్తుంది. కాబట్టి హెల్మెట్ యొక్క ఉపయోగాలు తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈరోజు 2 PM వరకు మేము వాక్ చేశాము. ఇదే విధంగా మీ మీడియా ద్వారా మీరు కూడా అందరూ పార్టిసిపేట్ చేశారు. అందునిమిత్తం మా మండల లీగల్ సర్వీసెస్ కంపెనీ నుంచి మీకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తాం. మీ మీడియా ద్వారా ప్రజల్లో ఇంకా ఎక్కువగా వెళ్ళాలని కోరుకుంటున్నాం.